నమస్కారం, Agri Knowledge Centre ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం వరి పంటలో వచ్చేటువంటి అగ్గి తెగులు మరియు మెడవిరుపు తెగులు నష్టపరిచే విధానం, అది ఎటువంటి వాతావరణంలో వ్యాపిస్తుంది, మార్కెట్లో అగ్గి తెగులు నివారణకు ఎటువంటి రకాల మందులు అవైలబుల్ ఉన్నాయి, ఏ మందులు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, నేనైతే ఎటువంటి మందులు రికమెండ్ చేస్తాను అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాను కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వరి పంటలో అగ్గి తెగులు ఎంత ప్రమాదకరమైనదో వరి పండించే రైతులందరికీ తెలుసు. అసలు వరి పంటకు అగ్గి తెగులు ఏ విధంగా నష్టం కలగజేస్తుంది అని మొదటగా మనం చూసుకున్నట్లయితే అగ్గి తెగులు అనేది పంటకు అన్ని దశల్లో వ్యాపిస్తుంది. అంటే నారుమడి నుంచి మొదలుకొని పంట కోత వరకు కూడా ఈ తెగులు ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించే దశలను బట్టి ఈ తెగులు రెండు రకాల పేర్లతో పిలుస్తారు. ఒకటి అగ్గి తెగులు, రెండోది మెడవిరుపు తెగులు. ఈ రెండు కూడా ఒకటే తెగుళ్ళే, రెండు వేరు వేరు తెగుళ్ళు కాదు. ఇది వచ్చే దశను బట్టి దీన్ని ఒక్కో రకమైన పేరుతో పిలుస్తారు. ఒకవేళ తెగులు అనేది వెన్ను కంటే ముందు పంటకు ఆశించినట్లయితే దాన్ని అగ్గి తెగులు అంటాం. రెండు, వెన్ను వచ్చిన తర్వాత ఆశిస్తే దాన్ని మెడవిరుపు తెగులు అంటాం. అసలు ఎందుకు ఈ తెగులు రెండు రకాల పేర్లతో పిలుస్తారు అనే విషయం గురించి ఈ వీడియోలో చాలా డీటెయిల్గా మాట్లాడుకుందాం. అందులో మొదటిది మనం చూసుకున్నట్లయితే అగ్గి తెగులు. ఈ అగ్గి తెగులు అనేది పంట యొక్క వెన్ను దశ కంటే ముందు, అంటే పిలక దశలో కానీ నారుమడి దశలో కానీ ఆశిస్తుంది. ఈ తెగులు మనం ఎలా గుర్తించాలి అనేది చూసుకున్నట్లయితే మొదట ఆకుల మీద చిన్నటి గోధుమ రంగు మచ్చలుగా స్టార్ట్ అవుతుంది. ఈ తెగులు పెరిగే కొద్దీ ఈ మచ్చల సైజు కూడా పెరిగి తెలుపు లేదా బూడిద కలర్లో ఉంటాయి. ఈ మచ్చల చుట్టూ అంటే బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ముదురు గోధుమ రంగులో ఉంటాయి. ఇది ఈ అగ్గి తెగులు యొక్క ప్రధాన లక్షణం. ఈ అగ్గి తెగులు మనం చాలా సులభంగా పొలంలో గుర్తించవచ్చు. ఈ తెగులు ఉధృతి ఎక్కువయ్యే కొద్దీ క్రమేపీ ఈ మచ్చలు మొక్కంతటా వ్యాపించి చివరికి మొక్క అనేది పూర్తిగా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. ఈ తెగులు ఆశించినటువంటి పొలాలు మనం కానీ దూరం నుంచి గమనించినట్లయితే పూర్తిగా కాలిపోయినట్టుగా కనపడతాయి. అందుకే దీన్ని అగ్గి తెగులు అని చెప్పి పిలుస్తారు. ఇక రెండవది మెడవిరుపు తెగులు. ఈ తెగులు అనేది వెన్ను వచ్చిన తర్వాత కానీ పంట కాసిస్తే దాన్ని మెడవిరుపు తెగులు అని అంటారు. ఎందుకంటే మనం ఇందాక చెప్పినటువంటి ఏవైతే మచ్చలు గోధుమ రంగు మచ్చలు ఉన్నాయో ఇవి వెన్ను యొక్క మెడ భాగంలో వస్తాయి. ఎందుకంటే ఈ మచ్చ వచ్చిన భాగం వీక్ అయి విరిగిపోవడం జరుగుతుంది. ఇది వెన్ను యొక్క మెడ భాగంలో వస్తుంది కాబట్టి దీన్ని మెడవిరుపు తెగులు అని అన్నారు. ఒకవేళ ఈ తెగులు వెన్ను బయటికి వచ్చిన వెంటనే కానీ పొలానికి ఆశించినట్లయితే అసలు గింజలు ఏమీ ఏర్పడవు. అదే గింజ పాలు పోసుకున్న దశలో కానీ ఆశించినట్లయితే గింజలు అనేది తాళ గింజలుగా మారతాయి. ఇది ఈ తెగులు యొక్క ప్రధానంగా మనకు నష్టపరిచే విధానం. ఈ తెగుళ్ళను మనం సరైన సమయంలో గుర్తించి యాజమాన్య పద్ధతులు చేపట్టకపోతే దిగుబడి తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఇక ఈ తెగులుకు ఎటువంటి వాతావరణం అనుకూలం అనే విషయం గురించి మనం చూసుకున్నట్లయితే మబ్బుతో కూడినటువంటి వాతావరణం, అధిక తేమగల వాతావరణం, కంటిన్యూగా ఒక నాలుగు నుంచి ఐదు రోజులు వరుసగా వర్షాలు కురిసేటటువంటి వాతావరణం ఈ తెగులు వ్యాపించడానికి అనుకూలమైనటువంటి వాతావరణం. కాబట్టి ఇటువంటి సందర్భంలో రైతులు నత్రజని అందించే ఎరువుల యొక్క వాడకాన్ని తాత్కాలికంగా ఆపివేయాలి. ఎందుకంటే ఈ నత్రజని అందించే ఎరువులు ఈ తెగులు వ్యాపించడానికి ఇంకా అనుకూలంగా పనిచేస్తాయి. కాబట్టి రైతులు తమ పొలంలో ఈ తెగులు గమనించినట్లయితే నత్రజని అందించే యూరియా తదితర లాంటి ఎరువులను తాత్కాలికంగా ఆపివేయడం మంచిది. ఈ అగ్గి తెగులు నివారణకు మార్కెట్లో ఏ రకాల మందులు అవైలబుల్ ఉన్నాయి, ఏ మందులు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ కెమికల్స్ మనం ఒక ఆర్డర్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కేటగిరీలో ముందు వచ్చే కెమికల్ వచ్చేసి ట్రైసైక్లోజోల్.
మార్కెట్లో చాలా రకాల ట్రేడ్ నేమ్స్ అవైలబుల్గా ఉన్నప్పటికీను భీమ్ అనే పేరుతో చాలా బాగా ప్రాచుర్యం పొందింది. ఈ ట్రైసైక్లోజోల్ అగ్గి తెగుల మీద ఎంత సమర్థవంతంగా పనిచేసేదంటే రైతులు కూడా వరి పంటలో అగ్గి తెగులు వచ్చిందంటే ఖచ్చితంగా భీమ్ పొడి స్ప్రే చేయండి అని చెప్పేంతలా ఇది అంత సమర్థవంతంగా పనిచేసింది. ఇది మార్కెట్ను అరౌండ్ ఒక కొన్ని సంవత్సరాల పాటు బాగా రూల్ చేసింది ఈ అగ్గి తెగులు సంబంధించిన కెమికల్స్ కేటగిరీలో. ఈ ట్రైసైక్లోజోల్ అగ్గి తెగుల మీద ఏ రకంగా పనిచేస్తుందంటే ఇది క్యూరేటివ్ మెజర్ టైప్. అంటే అగ్గి తెగులు ఆశించిన పొలం మీద కానీ ఈ ట్రైసైక్లోజోల్ కానీ మనం స్ప్రే చేసినట్లయితే అది తెగుళ్ళను తగ్గించి మొక్క మళ్ళీ రికవర్ అయ్యేలా చేస్తుంది. ఇది ఈ విధంగా అగ్గి తెగుల మీద పనిచేస్తుంది. ఇక సెకండ్ కెమికల్ మనం చూసుకున్నట్లయితే ఐసోప్రోథయోలిన్. ఇది మార్కెట్లో చాలా రకాల ట్రేడ్ నేమ్స్ అవైలబుల్గా ఉన్నప్పటికీను టాటా కంపెనీ వాళ్ళది ఫ్యూజివన్ అనే ట్రేడ్ నేమ్తో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ కెమికల్ కూడా మార్కెట్ను కొన్ని సంవత్సరాల పాటు బాగా రూల్ చేసింది. ఈ కెమికల్కు ఉన్నటువంటి అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది అగ్గి తెగుల మీద సమర్థవంతంగా పనిచేయడమే కాకుండా పిలకల సంఖ్య పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే అగ్గి తెగులు పిలకల దశలో ఆశించినప్పుడు మనం ఐసోప్రోథలిన్ అనే కెమికల్ కానీ స్ప్రే చేసినట్లయితే అగ్గి తెగులను సమర్థవంతంగా నివారించడమే కాకుండా పిలకల సంఖ్య కూడా పెరిగేదానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది దీనికి ఉన్నటువంటి అడిషనల్ అడ్వాంటేజ్. ఇది ఎకరాలకు నాలుగు వందల ఎంఎల్ వరకు మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మార్కెట్లో అరౌండ్ ఒక three hundred to four hundred rupees మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఇక చివరిగా మనం చెప్పుకోవాల్సినటువంటివి చూసుకున్నట్లయితే రెండు కాంబినేషన్ కెమికల్స్ ఉన్నాయి. ఒకటి అజాక్స్ట్రోబిన్ ప్లస్ డైఫెనోకోనజోల్ ఒకటిను, రెండు అజాక్స్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్. ప్రస్తుతం ఈ కెమికల్స్ మార్కెట్ను రూల్ చేస్తున్నాయి. అంటే వరికి అగ్గి తెగులు సంబంధించినటువంటి కెమికల్ కేటగిరీలో ఈ రెండు కెమికల్స్ ప్రస్తుతం మార్కెట్ను రూల్ చేస్తున్నాయి. అందులో మొదటి మనం చూసుకున్నట్లయితే అజాక్స్ట్రోబిన్ ప్లస్ డైఫెనోకోనజోల్. ఇది మార్కెట్లో చాలా రకాల ట్రేడ్ నేమ్స్ అవైలబుల్గా ఉన్నప్పటికీను ధనుక కంపెనీ వాళ్ళది గుడివా సూపర్ అనే ట్రేడ్ నేమ్తో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ కెమికల్ ప్రస్తుతం మన అగ్గితెగులకు సంబంధించి మార్కెట్లో బాగా రూల్ చేస్తుంది. ఈ కెమికల్ ఎందుకు అంత సమర్థవంతంగా పనిచేస్తుంది అగ్గితెగుల మీద అని మనం కానీ డీటెయిల్గా చూసుకున్నట్లయితే దీంట్లో రెండు గ్రూపులకు సంబంధించినటువంటి కెమికల్స్ ఉన్నాయి. ఒకటి ట్రయాజోల్ గ్రూప్ సంబంధించినటువంటి డైఫెనోకోనజోల్, రెండు బిలిరుబిన్ గ్రూప్కి సంబంధించినటువంటి అజాక్సిస్ట్రోబిన్. ట్రయాజోల్ గ్రూప్ అంటే ఇందాక మనం చెప్పినాం కదా ట్రైసైక్లోజోల్, హెక్సాకోనజోల్, ప్రాపికోనజోల్, డైఫెనోకోనజోల్ మొదలగునవి. ఈ ట్రయాజోల్ గ్రూప్స్ కెమికల్స్ ఎలా పనిచేస్తాయంటే క్యూరేటివ్ మెజర్, అంటే అగ్గి తెగులు పంట మీద ఆశించిన తర్వాత ఆ తెగులను తగ్గించి మొక్క రికవరీలా చేయడం. అదే అజాక్స్ట్రోబిన్ అయితే ప్రివెంటివ్ మెజర్, అంటే తెగులు ఫర్దర్గా స్ప్రెడ్ కాకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్లో మన కెమికల్ ఉండడం వల్ల తెగులు తగ్గి మొక్క రికవర్ అవడంతో పాటు తెగులు అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఇది అగ్గి తెగులు మీద అంత సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇందాక మనం పైన చెప్పినటువంటి కెమికల్స్ మనం చూసుకున్నట్లయితే తెగులు వచ్చిన తర్వాత కానీ ఆ కెమికల్స్ మనం స్ప్రే చేస్తే తెగులను తగ్గించి మొక్క రికవరీలా చేస్తాయి అంతే. అదే ఈ కాంబినేషన్ ఉన్నటువంటి కెమికల్ మనం స్ప్రే చేస్తే తెగులను తగ్గించి మొక్క రికవరీ అయ్యేలా చేయడంతో పాటు తెగులు అనేది స్ప్రెడ్ కాకుండా ఆపేస్తుంది. అందుకు ఇది మిగతా కెమికల్స్తో పోలిస్తే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అందుకు ప్రజెంట్ మార్కెట్లో ఈ combination chemical azoxystrobin plus difenoconazole అనే కెమికల్ మార్కెట్ను రూల్ చేస్తుంది. ఇక రెండో కాంబినేషన్ కెమికల్ మనం చూసుకున్నట్లయితే అజాక్స్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్.
చాలా రకాల ట్రేడ్ నేమ్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్న ధనుక కంపెనీ వాళ్ళది స్పెక్ట్రమ్ అనే ట్రేడ్ నేమ్తో కూడా బాగా ఫేమస్ అయింది. సో ఈ కెమికల్ గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సేమ్ ఇందాక మనం చెప్పినట్టే triazole group plus bilirubin group అంటే అజాక్స్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్ రెండు కూడా మనకు అదే గ్రూప్కి సంబంధించినటువంటి కెమికల్స్ కాబట్టి సేమ్ టు సేమ్ దీని యాక్షన్ కూడా సేమ్ ఇందాక మనం చెప్పినటువంటి అజాక్స్ట్రోబిన్ ప్లస్ డైఫెనోకోనజోల్ మాదిరిగానే ఉంటుంది. సో దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ రెండు కెమికల్స్ కూడా మనకి ఎకరాకు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై ఎంఎల్ వరకు మనం తెగులు తీవ్రతను బట్టి మనం స్ప్రే చేసుకోవాలి. ఇది మార్కెట్లో అరౌండ్ ఒక ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల ప్రైస్ రేంజ్లో మనకు అవైలబుల్ ఉంది. ఇక నేనైతే అగ్గి తెగులుకు ఎటువంటి మందులు రికమెండ్ చేస్తాను అనే విధానం గురించి మనం మాట్లాడుకుంటే నేను రెండు రకాల కెమికల్స్ని రికమెండ్ చేస్తాను. ఒకటి ఐసోప్రోథైలిన్, అంటే తెగులు కానీ ఒకవేళ పిలక దశలో వచ్చింది, తెగులు తీవ్రత తక్కువగా ఉంది అనే సందర్భంలో మాత్రం నేను ఐసోప్రోథైలిన్ రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఈ అగ్గి తెగులు మీద సమర్థవంతంగా పనిచేయడమే కాకుండా పిలకల సంఖ్య పెరగడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు పిలకల సంఖ్య పెరిగితే ఆటోమేటిక్ దిగుబడి కూడా పెరుగుతుంది. కాబట్టి ఒకవేళ పిలకల దశలో కానీ అగ్గి తెగులు కానీ మనం గమనిస్తే ఖచ్చితంగా ఐసోప్రోథైలిన్ అనే కెమికల్ పిచికారీ చేసుకోమని చెప్పి నేను రికమెండ్ చేస్తాను. లేదు తెగులు ఉధృతి ఎక్కువగా ఉంది, వెన్ను వచ్చిన తర్వాత మనకు తెగులు కనపడతా ఉంది, అటువంటి సందర్భంలో మాత్రం నేను అజాక్స్ట్రోబిన్ ప్లస్ డైఫెనోకోనజోల్ రికమెండ్ చేస్తాను. ఎందుకంటే మీకు ఇందాక చెప్పినట్టు ఇది curative measure plus preventive measure, అంటే తెగులు తగ్గించడం ప్లస్ తెగులు స్ప్రెడ్ కాకుండా ఆపడం, ఈ రెండు లక్షణాలు కలిగి ఉంది కాబట్టి ఇది అగ్గి తెగులు మీద మిగతా వాటికంటే సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి నేను ఈ కెమికల్ రికమెండ్ చేస్తాను. సో ఇది అగ్గి తెగులకు మార్కెట్లో ప్రజెంట్ ఉన్నటువంటి కెమికల్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి. ఇటువంటి వ్యవసాయ సంబంధ సమాచారం కోసం ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర రైతులకు షేర్ చేయండి. అంతేకాకుండా రైతులకు ఏదైనా వ్యవసాయ సంబంధ సమాచారానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే నా సాధ్యమైనంత వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching.